అమెరికా, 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 అమెరికాలో చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy. Contact 89851 89851.
So, ఇప్పుడు ఈ డైట్‌లో ఉన్నప్పుడు కూడా వాళ్ళు రెగ్యులర్‌గా ఏదైతే మెడిసిన్ యూజ్ చేస్తున్నారో బిఫోర్ డైట్ అదే మెడిసిన్ యూజ్ చేయాలా? హ్మ్.
టైప్ 2 డయాబెటీస్ ఉన్న వాళ్ళకి నేను స్టాప్ చేపిస్తాను టాబ్లెట్.
హ్మ్.
సో అది లైక్ 5 పాయింట్ అంటే 6 అబవ్ ఉంటే మనం చెప్తాం డయాబెటీస్ అని.
హ్మ్.
సో అప్ టు 7, 8 అట్లా 1 మంత్ స్టాప్ చేపిస్తాం అందరికి, even if they are at 12.
హుహు.
అంటే యూజువల్లీ 10 దాటింది అంటే మనము కొంత ఎక్స్పెరిమెంటల్ బేసిస్ మీదనే తీసుకుంటాం.
ఓకే.
ఎందుకంటే తెలియదు. ఇప్పుడు ఈ మధ్య మనకి 1.5 డయాబెటీస్ వచ్చింది అంటే they are not into type 1లో లేరు, టైప్ 2లో లేరు.
1.5 ఇది కొత్త వేరియేషనా మ్యామ్?
అవును. అవునవును. అంటే ఏంటి అంటే అటు ఇటు కాకుండా ఉన్నారు వాళ్ళు. టైప్ 2 కాదు, అలాగని కంప్లీట్గా టైప్ 1లో కాదు.
ఓకే. హ్మ్.
సో టైప్ 2ని దాటుకొని ఇప్పుడు టైప్ 1కి దగ్గరగా ఉన్నారు.
ఓహ్!
సో అలాంటి వాళ్ళకి HbA1c levels 10.9.8 అట్లా ఉంటాయన్నమాట.
బట్ ఎలా మ్యామ్? ఎలా దీన్ని?
HbA1c test ఉంటుందమ్మా.
అవును. హెచ్‌బీఏవన్సీ టెస్ట్ ఉంటుంది. కాకపోతే 6 దాటిన తర్వాత 6.5 నుంచి ఎవరైనా డయాబెటిక్ అనే కదా!
అవును, even this also is a diabetes.
Okay. But
అంటే they are not into type 2.
Type 1, type 2 అనేది ఎలా మీరు చెప్తారు?
ఇది అంటే టైప్ 1 అన్నప్పుడు వాళ్ళు ఒకవేళ టాబ్లెట్ వేసుకుంటున్నా అంటే డయాబెటీస్ టెస్టులు చేయించామంటే ఖచ్చితంగా టాబ్లెట్లో పెడతారు వాళ్ళని.
హ్మ్. హ్మ్.
సో టాబ్లెట్స్ వేసుకుంటున్నా వాళ్ళకి షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
ఓకే, అంటే there are కొన్ని టెస్ట్లు ఉంటాయి లైక్ సి పెప్టైడ్ టెస్ట్ అట్లాంటివన్నీ. బట్ అన్నిటికంటే వెళ్ళే ముందు ఫస్ట్ నా బాడీనే చెప్తుంది నాకు.
హ్మ్.
సో గ్లూకోజ్ లెవెల్స్ అనేది రెగ్యులేట్ అవ్వవు టాబ్లెట్ వేసుకుంటున్నా కానీ.
హ్మ్.
అలాంటప్పుడు ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసుకొని నాది టైప్ 1 అనేది చూసుకోవాలన్నమాట.
ఓకే. సో
టైప్ 2 అనేది ఒక్కసారి మనం కొంచెం కార్బ్స్ తగ్గించాము అంటే లెవెల్స్ డ్రాప్ అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది కార్బ్స్ వల్ల ఇండ్యూస్ అయిన ప్రాబ్లం, అంటే ఎక్కువ షుగర్ స్థాయిలు ఎక్కువ ఉండడం.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీరు 1.5 అన్నారు కదా! What about that?
Even if this people also tablet వాడుతున్నా వాళ్ళకి కంట్రోల్ అవుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది, కంట్రోల్ అవుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. ఓకే, ఇట్లా.
Okay.
So వాళ్ళు టైప్ 1కి ఇంకా దగ్గరగా టైప్ 1లోకి వెళ్తుంటారు. సో ఇలాంటి వాళ్ళు మేము ఏం చేస్తామంటే ఒక 1 month will put them in diet.
Okay. హ్మ్.
డైట్లో పెట్టి వాళ్ళ బాడీ, ఇందాక నేను చెప్పాను కదా 12.4 ఉంది అని చెప్పి, so we can say that.
హ్మ్.
So వాళ్ళని డైట్లో పెట్టి బాడీ రెస్పాండ్ అవుతుంది కొన్నిసార్లు, ఎందుకంటే వాళ్ళు ఇంతవరకు టాబ్లెట్స్ వాడుండరు.
హ్మ్.
కానీ కొంతమంది వాడుతూ ఉంటారు కూడా, టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు, బట్ స్టిల్ లెవెల్స్ కంట్రోల్ అవ్వవు.
ఓకే.
కొంతమందికి తెలియదు వాళ్ళు అసలు డయాబెటీస్లో ఉన్నారని.
హ్మ్.
సో అట్లా గడిపేస్తూ ఉంటారనమాట, ఏమో ఆకలేస్తుంది అట్లా అని చెప్తూ ఉంటారు. కానీ సిమ్టమ్స్ని బట్టి రికగ్నైజ్ చేయరు అర్లీగా. సో మా దగ్గరికి వచ్చినప్పుడు సడన్గా నాకు గుంటూరు నుంచి ఒక అమ్మాయి ఉంది, 9.5.
హ్మ్.
లైఫ్లో ఎప్పుడూ డయాబెటీస్ లేదు, ఒకేసారి 9.5 అన్నప్పుడు భయం. So she's 30, government employee, 30 years అనమాట, 30+ ఉంటారు కొంత.
అంటే ఎంత ఏజ్‌లో ma'am? ఆ! Okay. Okay. Okay.
సో అట్లా. సో ఇప్పుడు ఏం జరుగుతుంది, భయపడుకుంటూ చేశారు డైట్, 4 monthsలో it has drop అయిపోయింది అనమాట, 5లోకి వచ్చింది.
హ్మ్. ఓహ్! వావ్!
సో ఇప్పుడు డైట్ అయిపోయి కూడా 5-6 months, కానీ మళ్ళీ రివర్స్ రాదు.
హ్మ్. బట్ ఓహ్!
టైప్ 2 అనేది డైటరీ ప్రాబ్లమ్.
హ్మ్.
ఓకే. సో దాన్ని మీరు కొంచెం ఫుడ్ ప్లేట్లో చేంజెస్ చేసుకుంటే కంప్లీట్గా, అంటే it's not like కొంచెం పోయి వస్తుంది అట్లని కాదు, 100% వెళ్ళిపోతుంది.
జనరల్‌గా కొంతమందికి 3 మంత్స్‌కి యావరేజ్‌గా చెక్ చేసుకున్నప్పుడు ఒక 3 మంత్స్‌కి 5.6 ఉండొచ్చు. మళ్ళీ చూస్తే 5.2 ఉండొచ్చు. అంటే ఈ 3 మంత్స్‌లో వాళ్ళేమన్నా కార్బ్స్ గానీ, స్వీట్స్ కానీ ఎక్కువ తీసుకున్నా గానీ ఆ లెవెల్స్ ఎక్కువ చూపించే ఛాన్సెస్ ఉంటుందా?
అంటే మనకి ఆన్ అండ్ యావరేజ్గా ఒక 3 to 4 months నుంచి గ్లూకోజ్ అనేది ఎలా రెగ్యులేట్ అవుతుంది అనేది మనకి HbA1c levels.
హ్మ్.
ఓకే. సో నేను జస్ట్ ఒక 2-3 డేస్ ముందు ఏమైనా స్వీట్స్ తిన్నాను, దానివల్ల ఇది ఇన్ఫ్లుయెన్స్ అయింది అనేది మనం చెప్పలేం, ఎందుకంటే it's average ఫిగర్ని తీసుకుంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఓకే. బట్ డయాబెటీస్లో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ బాడీలోకి వెళ్తున్న కార్బ్స్ ఇంటేక్ని కొంచెం రెగ్యులేట్ చేసుకుంటూ ఉండాలి.
హ్మ్.
తినొచ్చు, రైస్ తినకూడదు, చపాతీ తినకూడదు, స్వీట్స్ తినకూడదు అట్లా ఏం లేదు, తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ఒకసారి రివర్స్ అయిన తర్వాత అది మేనేజ్ చేసుకుంటూ చేయాలన్నమాట. అలా కాకుండా ఇష్టం వచ్చినట్లు తింటే మళ్ళీ రివర్స్ వస్తుంది, మళ్ళీ వస్తుంది డయాబెటీస్ అట్లా.
యాహ్!